శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారి కోసం ఈరోజు చెప్పబోయే విషయం నిజంగా గుండె జల్లుమనేలా ఉంటుంది. ఈరోజు రాత్రి ఊహించని సంఘటన భయంతో వణికిపోయే పరిస్థితి కలిగించబోతుంది. అది ఏ సంఘటన, ఎవరి వల్ల, ఎందుకు ఇప్పుడు జరుగుతుంది, ఆ పరిణామాలు మీ జీవితంలో ఎలాంటి మలుపులు తిప్పబోతున్నాయి అనే అన్ని విషయాలు కూడా మనం ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాం. ఇవన్నీ కూడా మీకు ప్రతిదీ చాలా పూసగుచ్చినట్టుగా వివరంగా ప్రతిదీ కూడా ఉదాహరణలతో సహా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే, కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే పూర్వభాద్రపద నక్షత్రం 1, 2, 3 పాదాలు జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశిగా ఉంటుంది. 11వ రాశి వారైనటువంటి కుంభరాశి వారు సాధారణంగా చాలా ఆలోచనాత్మకులు, ముందస్తు జాగ్రత్తలు తీసుకునేవారు. కానీ మనసులో దాచుకున్న భయాలు ఎక్కువగా ఉంటాయి. బయటకు ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం ఒక చిన్న సంఘటనకే వణుకుతూ ఉన్నటువంటి పరిస్థితి. వీరికి ఉండేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రత్యేకమైన గుర్తింపు ఏంటంటే, వీరు కొత్త ఆలోచనలు చేసే ఆలోచనాపరులు. అలాగే వీరికి సృజనాత్మకత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఒకరిచ్చింది కాదు, ప్రత్యేకంగా ప్రజలందరూ కూడా ఇచ్చిందే. ఎవరూ చేయలేని సాహసాలు, ఎవరూ చేయలేని కొత్త పనులు కూడా మరి ఈ యొక్క కుంభరాశి వారే ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. కుంభరాశి వారేంటంటే ఎప్పుడూ కూడా బయటకు సున్నితంగా కనిపించేటువంటి వ్యక్తులు, లోపల మాత్రం ఎంతో ధైర్యంతో కూడిన వ్యక్తులు. వీరు ఏదైనా కానీ ప్రత్యేకంగా చేయాలి, సాధించాలి అనుకుంటే మొండి పట్టుదలతో ఉండి తప్పకుండా కూడా దాన్ని సాధించే వరకు వెనకాడకుండా నిలబడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ఏదైనా వీరు ఒక పని చేస్తే ఇది కుంభరాశి వ్యక్తి మాత్రమే చేయగలడు, ఇది తను మాత్రమే చేయగలడు అనేలా వీరు ఏ పని చేసినా కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అయితే ఎవరైనా ఫోన్ చేసి నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని మాత్రమే అన్నా వెంటనే మనసులో 1000 ఆలోచనలు మొదలవుతాయి. ఈరోజు ఎలాంటి పరిస్థితి గట్టిగా ఎదురవుతుంది, మనకు ఇతను కాల్ చేసి ఇలా చెప్పాడంటే ఇందులో ఏదో ఒక ముఖ్యమైన విషయం ఉండి ఉంటుంది, లేదా ఇందులో ఏదైనా రహస్యం ఉందేమో, లేదా ఇందులో ఏదైనా ప్రత్యేకంగా మనకి హాని చేసే విషయం ఉందేమో, దానికోసం ఏమైనా మాట్లాడడానికి పిలుస్తున్నారేమో అనే ఒక ఆలోచన వీరి మనసులో వెంటనే 1000 ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనే వీరికి ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు వచ్చే కొన్ని పరిస్థితులని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం కుంభరాశి వారి యొక్క స్థితి ఏంటంటే, ప్రస్తుతం కుంభరాశి వారు కొద్దిగా అశాంతిగా ఉన్నటువంటి కాలంలో ఉన్నారు. ఆర్థికంగా ఎవరితోనూ లావాదేవీల సమస్యలు జరగడము, రావాల్సిన ధనం అనేది చేతికి అందకపోవడం లాంటివి జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాదు, కుటుంబంలో చిన్న మాట పట్టింపులు పెరిగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాదు, మనసులో ఏదో జరగబోతుంది అన్న ఒక అనుమానం కూడా వీరికి ప్రతిరోజు వస్తూ ఉన్నటువంటి అవకాశాలు, పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ యొక్క అస్థిర పరిస్థితి మధ్య ఈరోజు ఒక సంఘటన జరగబోతుంది. అందుకే దాని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అసలు భయంతో వణికే ఆ సంఘటన వీరికి ఏం జరగబోతుంది అనే విషయాల గురించి ప్రధానంగా చూసినట్లయితే గనుక, ఈరోజు రాత్రి అనుకోని సమయంలో ఒక వార్త లేదా ఒక సమాచారం చేరుతుంది. అది ఆరోగ్యానికి కానీ, కుటుంబానికి లేదా ఆర్థిక విషయానికి సంబంధించింది కావచ్చు. రాత్రి మీరు నిద్రలో ఉండగా సడన్గా ఫోన్ మోగడం, ఫోన్ ఎత్తగానే ఎదుటివారు త్వరగా రా అని అరిచినట్టే ఉంటుంది. మనసు ఒక్కసారిగా వణుకుతుందా లేదా అనే విషయాన్ని కూడా మీరు గమనిస్తారు. బయటకు వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు ఇంట్లో ఒక విద్యుత్ పోవడం కావచ్చు, అప్పుడు ఎవరో కేక వేయడం కావచ్చు, ఇలాంటి రీతిలో ఊహించని పరిస్థితి రాత్రి కుంభరాశి వారికి ప్రత్యేకంగా జరగబోతుంది. ఈ సంఘటన వీరిని ప్రత్యేకంగా భయభ్రాంతులకు గురి చేస్తుంది. మీకు వచ్చే కాల్ కావచ్చు, లేదా ఇంట్లో జరిగినటువంటి ఒక పరిస్థితి కావచ్చు, ఒక్కసారిగా మీకు ఏం జరుగుతుంది, నా చుట్టూ ఉన్నటువంటి పరిస్థితి, నా చుట్టూ ఉన్న ప్రపంచం ఏం జరగబోతుంది, ఈరోజు ఏమైనా నాకేమైనా హానికర పరిస్థితులు ఉన్నాయా, నా పరిస్థితి ఏంటి అనే ఒక ఆలోచన మీలో రాత్రి సమయంలో, అందులో మీరు కాసేపు నిద్రలో ఉండినప్పుడు వచ్చే ఈ కాల్ కాబట్టి మీరు ఊహించిన విధంగా రియాక్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. లేదా మీకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన వ్యక్తి, మీ స్నేహితుడు లేదా మీ దగ్గర బంధువు కాల్ చేసి ఒక్కసారిగా మా ఇంట్లో మనిషికి హెల్త్ బాగలేదు, కొంచెం నువ్వు సహకారానికి సాయానికి రావాలి అని కూడా మీకు ఒక్కసారిగా మాట్లాడడం చెప్పడం జరుగుతుంది. మీరు ఒక్కసారిగా భయంతో కంగారుగా అటు ఇటు చూసి ఏం జరిగిందో ఏంటో అంటూ భయపడుకుంటూ కూడా వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఎదురు కాబోతుంది. ఈ సంఘటన మీకు ఇప్పుడే జరగడానికి కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలు కూడా లేకపోలేదు. అవి ఏంటంటే, జ్యోతిష్య ప్రకారం గ్రహస్థితులు ఈరోజు మీ మీద, మీ రాశి మీద ప్రత్యేక ప్రభావం చూపబోతున్నాయి. అవేంటంటే, శని మీ మనసులో భయాన్ని పెంచుతుంది. రాహు అకస్మాత్తుగా జరిగే సంఘటనకు కారణమవుతుంది. చంద్రుడు మీ మనస్తత్వాన్ని అస్థిరం చేస్తాడు. ఈ ముగ్గురు కలిసినందువల్లే ఈరోజు రాత్రి ఇలాంటి సంఘటన జరగబోతుంది. ఈ సంఘటన ఎవరి వల్ల జరగవచ్చు అనేటువంటి ఆలోచన మీకు వెంటనే మనసులోకి వచ్చే అవకాశం ఉంది. ఇదేంటంటే, ఒక ఆత్మీయ స్నేహితుడు ఫోన్ కాల్ కావచ్చు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా మీకు ఆత్మీయంగా, స్నేహంగా దగ్గరగా ఉండేటువంటి ఒక స్నేహితుడు కావచ్చు. మీకు సడన్గా కాల్ చేసి మా పరిస్థితి ఇలా ఉంది అని మీకు ఒక్కసారిగా చెప్పడం కావచ్చు. లేదా ఒక కుటుంబ సభ్యుడు లేదా దగ్గర బంధువు చెప్పే ఆందోళనకరమైనటువంటి ఒక విషయం కూడా మీకు ఈరోజు భయాన్ని కలిగించే అవకాశం ఉన్నాయి. లేదా మీరు పనిచేసే ఆఫీస్ కావచ్చు, లేదా మీరు పనిచేసే వ్యాపారం దగ్గర కావచ్చు, లేదా మీరు పనిచేసే ఏ పని దగ్గరైనా నుంచైనా సరే ఊహించని విధంగా అనుకోని సమాచారం లేదా అనుకోని ఫోన్ కాల్ మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసే అవకాశం ఉంది. ఇది ఎక్కడ నుంచైనా రావచ్చు. ముఖ్యంగా అది మీకు దగ్గర వాళ్ళే ఈరోజు మీకు గుండె జల్లుమనిపించే పరిస్థితి వచ్చేలా ఆ ఫోన్ కాల్ అయితే రాబోతుంది. ఈ సంఘటన వల్ల వచ్చే కొన్ని పరిణామాలు కూడా ఉన్నాయి. మొదట భయంతో వణికిపోతారు, మనసు కలవరపడుతుంది. తర్వాత మీరు జాగ్రత్తగా ఆలోచించి సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. ఆ తరువాత ఈ సంఘటన మీ జీవితంలో ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మార్పుకు కారణమవుతుంది. ఒక కాల్ విని ఆందోళన చెందినా ఆ తర్వాత అది పెద్ద సమస్య కాదని తెలిసి మీరు భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా, మరింత అప్రమత్తంగా ఉండాలి. అంతేకాదు, మీరు గత కొంతకాలంగా కొన్ని విషయాల్లో ప్రతి విషయంలో కూడా మీరు ఉలిక్కి పడుతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు ముఖ్యంగా మీకు ఎదురవుతున్నటువంటి అవకాశాలు గత కొంతకాలంగా కూడా లేకపోలేదు. ఎందుకంటే ఇదంతా కూడా మీకు గ్రహస్థితుల ప్రభావం వల్ల కొంతైతే, మీకు ఉన్నటువంటి అసంతృప్తికరమైనటువంటి ఆలోచనలు, అలాగే మీకు జరుగుతున్నటువంటి కొన్ని ఆందోళనాకరమైనటువంటి పరిస్థితులు, అలాగే మీకు ఈరోజు మొత్తం జరిగిన దాన్ని మీరు తలుచుకుంటూ ఉండడం వలన రాత్రికి వచ్చే ఈ కాల్స్ కూడా మిమ్మల్ని చిన్నగా వచ్చే కాల్స్ కూడా చాలా భయంకరమైనటువంటి భయాన్ని తెచ్చిపెట్టే పరిస్థితులు కూడా ఈరోజు మీకు దీనివల్ల జరగబోతున్నాయి. దీనివల్ల మీకు కొన్ని లాభ నష్టాలు ఉన్నాయి. ప్రధానంగా నష్టాలు చూసుకుంటే ఒక్కసారిగా భయం, మానసిక ఒత్తిడి, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అంటే గుండె దడ రావడము, అలాగే నిద్ర లేకపోవడము వంటి సమస్యలు కూడా జరుగుతాయి. లాభాలేంటంటే ఈ సంఘటన తర్వాత మీరు ఇంకా ధైర్యంగా, అప్రమత్తంగా ఉంటారు. అలాగే మీరు ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలో, ఎవరి మాట మీద సీరియస్గా తీసుకోవాలో మీకు క్లారిటీగా అర్థమవుతూ ఉంటుంది. ఇది అయితే మీరు కొన్ని పాటించవలసిన జాగ్రత్తలు కూడా ఉన్నాయి. అనుకోని ఫోన్ కాల్స్ లేదా సందేశాలు వస్తే వెంటనే భయపడకండి. ముందుగా పరిస్థితిని అర్థం చేసుకోండి. ఆరోగ్యపరంగా రాత్రి అల్లంత దూరంగా ఉండకండి, ఒంటరిగా ఉండకండి. అలాగే ఆర్థిక విషయాల్లో ఈరోజు కొత్త నిర్ణయాలు తీసుకోవద్దు. మానసికంగా ధైర్యంగా ఇది కూడా ఒక పరీక్ష అని భావించండి. అంతేకాదు కుంభరాశి వారు కోసం సెప్టెంబర్ 16 మంగళవారం రాత్రి గుండె జల్లమనిపించిన సంఘటన తప్పదని అనిపిస్తుంది. కానీ భయపడకండి. ఈరోజు మీకు ఒక పరీక్ష మాత్రమే. ఈ పరీక్షలో గెలుస్తారు. రాబోయే రోజుల్లో మరింత ధైర్యంగా, తెలివిగా, విజయవంతంగా మారుతారు. భయం తాత్కాలికం, కానీ దాని తర్వాత వచ్చే మార్పులు శాశ్వతం. కాబట్టి ఈరోజు జరగబోయే సంఘటన ఒక పాఠంగా తీసుకోండి. మీకు అనేక విజయాలు కలగడానికి దోహదం చేస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. స్వస్తి.